మేము బ్లాక్ మెయిల్ బ్లాక్మెయిల్ ఎవరిని ఎవరు చేసిండు అనేది ఇప్పుడు తెలంగాణ ప్రజ ప్రజలకు అనేది క్లియర్గా అర్థమవుతుంది.
ఇష్యూని టేకప్ చేసింది నేను టేకప్ చేసిన. అసలు ఏం జరిగింది అనేది మీకు తెలవాలా. మల్లన్నకు వాస్తవానికి ఈ ఇష్యూతో సంబంధం లేదు. ఏం జరిగింది? ఇరవై ఏడో తారీఖున ఇరవై గత నెల ఇరవై ఏడో తారీఖు రోజు తెలంగాణలో వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ జరిగింది. సో పోలింగ్ పోలింగ్ జరిగినటువంటి నేపథ్యంలో నల్లగొండ పట్టణం, నల్గొండ కావచ్చు, వరంగల్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, సో ఇతర అన్ని ప్రాంతాలలో మల్లన్న కోసం, మల్లన్న విజయం కోసం పనిచేసినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, మల్లన్న టీం సభ్యులు కొన్ని వందల సంఖ్యలో మల్లన్న విజయం కోసం పాల్గొన్నారు. ఈ క్రమంలో నల్లగొండ జిల్లాలో, ఎందుకంటే ఈ ఈ కాన్స్టిట్యున్సీ ఏదైతే ఉన్నదో ఇది నల్లగొండ కాన్స్టిట్యున్సీ కాబట్టి, సో నల్లగొండ, వరంగల్, ఖమ్మం ఉన్నప్పటికీ నల్లగొండ కేంద్రంగా ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ కాబట్టి దీని కౌంటింగ్ ఇతరత్ర వ్యవహారాలన్నీ కూడా నల్లగొండ కేంద్రంగానే జరుగుతాయి కాబట్టి, సో మేము మేము మా టీంలో పనిచేస్తున్నటువంటి మాకు అత్యంత నమ్మకస్తులైనటువంటి నరేందర్ అనే వ్యక్తి, ఇక ఈ అవులే ఈ లుచ్చానా శంకర్రావు అనేటోనికి మేము అక్షరాల నలభై లక్షల రూపాయలు ఇచ్చినాము. శంకర్రావు, వీని పేరు శంకర్రావు, వీడు కేటీ రామారావు. తప్పటిదాకా వీడిని మీరు ఎట్లా నమ్మిరన్నా, వీనికి ఎందుకు ఇచ్చారు నలభై లక్షలు అని చెప్పేసి అన్న క్వశ్చన్ మీలో రావచ్చు. కానీ అన్న, నేను వెలమ కమ్యూనిటీలో పుట్టినా, నేను కేటీఆర్ బాధితుడిని, కేటీఆర్ కేసీఆర్ కుటుంబం నన్ను వేధిస్తా ఉన్నదని ఆయన క్యూ న్యూస్ని ఆశ్రయించినప్పుడు, సో అతను రక్షణగా ఉన్నాం రక్షణగా ఉన్నాం కాబట్టి అతను మా కుటుంబ సభ్యుడేనేమో అని మేము నమ్మినాం. సో ఈ క్రమంలో నల్లగొండ జిల్లా కేంద్రంలో ఎన్నికల కౌంటింగ్ కావచ్చు, లేదా ఎన్నికల పోలింగ్ రోజు జరిగేటువంటి పోలింగ్ తర్వాత పోలింగ్ ఏజెంట్లు కావచ్చు, ఇతరత్ర వ్యవహారాల కోసం ఒక నలభై లక్షల రూపాయలు వీనికి ఇచ్చిన మాట వాస్తవము. ఈ నలభై లక్షల రూపాయలు వీడు తీసుకున్నటువంటి దొంగ వీడు ఆ తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని పరారైపోయిండు. ఆ తర్వాత అరే మేము కౌంటింగ్ కోసం, కౌంటింగ్లో ఎందుకంటే దాదాపు తొంభై ఆరుకు సంబంధించినటువంటి ఏదైతే మనకు కౌంటింగ్ సెంటర్ ఉందో అక్కడ తొంభై ఆరు టేబుల్ ఉన్నాయి. ఈ తొంభై ఆరు టేబుళ్లకు ప్రతి విడతలో తొంభై ఆరు మంది ఏజెంట్లు కావాలి. ఒక రోజుకు మూడు విడతలు అంటే మూడు వందల మంది పర్ డే ఏజెంట్లు కావాలి. సో మూడు వందలు ఇంటూ మూడు రోజులు అంటే తొమ్మిది వందల మందికి సంబంధించిన ఏజెంట్లు, తొమ్మిది వందల మంది ఏజెంట్లు మాకు కౌంటింగ్ సంబంధించిన ఏజెంట్లు అవసరం పడతా ఉన్నారు. అట్లనే మల్లన్నను ప్రేమించే కావచ్చు, లేదా కాంగ్రెస్ పార్టీని అభిమానించేటువంటి నాయకులు కౌంటింగ్ సెంటర్ వద్దకు వస్తామని చెప్పేసి అని ప్రతిరోజు కొన్ని వందల సంఖ్యలో మాకు ఫోన్లు వస్తా ఉన్నాయి, సమాచారం ఇస్తా ఉన్నారు. సో ఈ క్రమంలో మేము నల్గొండ పట్టణంలో రెండు ఫంక్షన్ హాల్స్ బుక్ చేయాల్సిన అవసరం ఉన్నది. రెండు పెద్ద ఫంక్షన్ హాల్స్ మీకు తెలుసు కదా, దాదాపు ఒక పూటకు మనం కనీసం ఎనిమిది వందల నుంచి వెయ్యి మందికి మనం భోజనాలు పెట్టాల్సిన అవసరం ఉంటుంది ఒక పూటకు.
సో రోజుకు మూడు పూటల వీళ్ళకి భోజనాలు అరేంజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అట్లనే వాళ్ళతో పాటుగా ఎనిమిది వందల నుంచి వెయ్యి మందికి భోజనాలు పెట్టడంతో పాటు వీళ్ళందరికీ కూడా రాత్రి సమయంలో మనం అకామిడేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో అట్లనే వీళ్ళు ఈ ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి మళ్ళీ కౌంటింగ్ సెంటర్ వద్దకు పోవడం రావడం, సో ఇటు ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. సో ఇవన్నీ ఖర్చులు ఉన్నాయి కాబట్టి mallanna టీంలో పనిచేస్తున్నటువంటి ముఖ్యమైన నాయకులం అంతా కూడా కౌంటింగ్ సెంటర్లో ఉంటున్నాము. మేము ఈ ఈ ఈ పూటకి ఈ పూటకు కావాల్సిన కూరగాయలు కొనాలన్నా, ఆ పూటకు కావాల్సిన కూరగాయలు కొనాలన్నా మా జేబులలో డబ్బులు పెట్టుకొని తిరిగే పరిస్థితి ఉండదు. కాబట్టి సో శంకర్రావు అనేటువంటి ఒక వ్యక్తి దగ్గర పెట్టి మీరు అక్కడ కోఆర్డినేషన్ చేసుకుంటే అక్కడ డబ్బులు ఉన్నాయని చెప్పేసి అని ఈ వంటలు చేస్తున్న వ్యక్తులు కానీ, ఫంక్షన్ హాల్స్ కోఆర్డినేట్ చేస్తున్న వ్యక్తులకు కానీ, ట్రాన్స్పోర్టేషన్ కోఆర్డినేషన్ చేస్తున్న వ్యక్తులకు కానీ మేము సమాచారం ఇచ్చినాము. తీరా ఎక్కడ మేము మీరు ఎవరు కలవాలంటే ప్రతి దానికి అన్న నాకు ఈ ఖర్చు ఉన్నది, ఆ సమస్య ఉన్నది, ఈ సమస్య ఉన్నది అంటే అందరి దగ్గర రాలేరు కదా. సో కాబట్టి ఒక వ్యక్తిని అని చెప్పేసి ఆ వ్యక్తి దగ్గర డబ్బులు పెట్టి ఆ వ్యక్తిని మా వాళ్ళకి అటాచ్ చేస్తే ఆ దొంగ నా కొడుకు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని పారిపోయిండు. అప్పుడు ఏం చేయాలి మేము? సో ఇక్కడ అక్కడ కింద మీద తిప్పలబడి మొత్తంగా కౌంటింగ్ అంతా కూడా గట్టెక్కించి గట్టెక్కించిన తర్వాత ఈ విధవ దగ్గర వేణం, అరే హౌలే నలభై లక్షల రూపాయలు ఇచ్చినాం, నేను నలభై లక్షల రూపాయల సంగతి ఏందిరా బోసిడికి అని అడిగితే, అన్నా నేను ఈడ ఖర్చు పెట్టినా ఆడ ఖర్చు పెట్టినా, నాకు ఈ కౌన్సిలర్ కోసం ఖర్చు పెట్టినా, ఆ కౌన్సిలర్కి ఇన్ని డబ్బులు ఇచ్చినా నా దగ్గర డబ్బులు లేవు, ఇగో రెండున్నర లక్షల రూపాయలు నా దగ్గర మిగిలి ఉన్నాయన్నా రెండున్నర లక్షల రూపాయలు మాకు ఇచ్చిండు. అసలు ఏ కౌన్సిలర్కి ఇచ్చినావు, ఎందుకు ఇచ్చినావు, నీకోసం ఎందుకు ఈ డబ్బులు పెట్టాల్సి వచ్చిందని చెప్పేసి అని వాడిని చెడామడ తిట్టి బోసిగా ఆ డబ్బుల లెక్కలు చూపెట్టు నువ్వు అని అడిగినప్పుడు వాడు కాటయ్య, కూటయ్య, జక్కయ్య, ఎల్లయ్య, పుల్లయ్య, మల్లయ్య అని ఒక ఇరవై లక్షల రూపాయల లెక్క మాకు పేపర్ మీద రాసుకొచ్చాడు. అసలు వీళ్ళు ఎవరు రాబాయ్, వీళ్ళకి ఎందుకు డబ్బులు ఇచ్చినావు, నేను ఇవన్నోడు ఎవడు? సో మరి వాళ్ళని పిలిపిస్తాం, వాళ్ళు ఎవరో, వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళకి నువ్వెందుకు డబ్బులు ఇచ్చినావు, నీకు ఇవన్నోడు ఎవడు అని చెప్పేసి అని అడిగినప్పుడు వాడు రేపు పొద్దున మీ దగ్గర తీసుకొచ్చి వాళ్ళని ప్రజెంటేషన్ చేపిస్తాను నేను. సో పోలింగ్ రోజు పోలింగ్ బూతుల దగ్గర ఖర్చుల కోసం పలానా పలానా కౌన్సిలర్లు అడిగితే డబ్బులు ఇచ్చినా నేను అని చెప్పిండు. మేము ఆ కౌన్సిలర్ల దగ్గరికి వెళ్ళి అరే భయ్ మీరు ఎందుకు డబ్బులు తీసుకున్నారు వాని దగ్గర, మీకు ఈ డబ్బులకి ఏం సంబంధం అని మేము అడిగినప్పుడు మాకు ఎవడు కలవలేదన్నా, మేము ఎక్కడ ఒక రూపాయి తీసుకోలేదన్న కౌన్సిలర్ చెప్తే, మరి లిస్ట్ ఇచ్చిన రా పలానా శంకర్రావు అన్నటోడు ఈ లిస్ట్ ఇచ్చిండు మీ పేరు రాసి ఏంట్రా బాబు అన్నట్టు అన్న మాకు సంబంధం లేదని ఆ పది మంది కౌన్సిలర్లు కౌంటింగ్ తర్వాత పోలీస్ స్టేషన్లో అధికారికంగా ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఫిర్యాదు ఇచ్చిన తర్వాత వాడిని పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. మరి పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్ తీసుకొచ్చినాక అసలు డబ్బులు ఎక్కడి, దాని వ్యవహారం ఏంది, నీకు ఎందుకోసం డబ్బులు ఇచ్చినావు, నువ్వేమైనా డబ్బులు ఇచ్చినావు, ఆ లెక్కలు చెప్పమని అడగరా రాబాయ్? పోలీస్ స్టేషన్లో కూర్చొని లెక్కలు అడిగితే సెటిల్మెంట్ చేసినట్ట. వాని ఇంటికి వెళ్ళి తన్ని వాడిని గుద్ది వాడిని వేసుకొని కిడ్నాప్ చేసుకొని పోతున్నావు.
ఇది అయితే విషయం ఏం జరిగిందంటే ఎలికట్ట శంకర్రావు అనే వ్యక్తికి నలభై లక్షల రూపాయలు ఇచ్చినామని రాష్ట్ర కన్వీనర్ రజనీ కుమార్ గారు చెప్పినారు.
అంటే మీ దగ్గర ఆధారం ఉందా? ఇప్పుడు మీకు ఏమైనా లైవ్లో వచ్చి చెప్పిండా? ఫోన్ మీ ఫోన్ ఇన్ మాట్లాడారు కదా, నలభై లక్షల రూపాయలు నాకు ఇవ్వలేదు, నలభై నలభై లక్షలు అసలు డబ్బుల విషయం మాట్లాడారు ఎప్పుడన్నా? మీరు డబ్బు ఒక వ్యక్తి నిజంగా ఎందుకు అడుగుతాడు? ఇప్పుడు నాకు ఓటింగ్ తక్కువ వచ్చింది ఇవన్నీ అడగాల్సిన అవసరం తీన్మార్ మల్లన్నకి ఎందుకు ఉంటుంది? ఒక సామాన్యునికి, సగటు సామాన్యునికి కూడా అర్థమవుతుంది. అంటే ఎలికట్ట శంకర్రావు అనే వ్యక్తి ఈయన దగ్గర డబ్బులు తీసుకున్నాడు, సంథింగ్ ఏదో జరిగిందని ఏ సామాన్యునికి, ఒక బుర్రున్నోనికి ఎవరికైనా అర్థమవుతుంది. అదే ఎలికట్ట శంకర్రావుని తీసుకొచ్చి మీరు నిజంగా డబ్బులు ఇవ్వలేదు, డబ్బులు ఎలికట్ట శంకర్రావుకు teenmar mallanna ఇవ్వలేదని మీరు ఒప్పించే ప్రయత్నం చేయగలుగుతారా? ఒప్పిస్తారా teenmar mallanna డబ్బులు ఇవ్వలేదని? ఆ విషయాన్ని నిజంగా డబ్బులు డబ్బులు ఇచ్చింది డబ్బులు ఇచ్చింది రాష్ట్ర కమిటీ రజనీ కుమారు. అక్కడికి ఏంది రాష్ట్ర కమిటీ రజనీ కుమారు అంటే డబ్బులు యాస్టీజ్గా teenmar mallanna టీం నుంచి అటు ముట్టినాయి, డబ్బులు ఖర్చుల కోసమని అక్కడ ఆయన దగ్గర పెట్టిరని ఈ రాష్ట్ర కమిటీ చెప్పింది. దాన్ని మీరు ఏ విధంగా చెప్తున్నారు? teenmar mallanna ఎలికట్ట శంకర్రావును బ్లాక్మెయిల్ చేస్తున్నారు అని చెప్తా ఉన్నారు.